మన ఇంట్లోకి బంగారం రావాలంటే మనం చిన్న చిన్న పరిహారాలు చేస్తే చాలు. ఆ పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బంగారం మీ ఇంట్లోకి రావాలంటే ముందుగా రాగి రావాలి. మీ ఇంట్లో పూజ వస్తువులన్నీ కూడా రాగి వస్తువులు అయి ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా ఐదు ప్రదేశాల్లో రాగి వస్తువులు ఉండేలా చూసుకోవాలి. మరి ఆ రాగి బంగారాన్ని రమ్మని పిలుస్తుందట. మరి ఆ ప్రదేశాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులసి మొక్క దగ్గర రాగి దీపంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. గుమ్మానికి బయట వైపు రాగి దీపంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. బీరువాలో రాగి వస్తువు ఉండేలా చూసుకోవాలి. అలాగే మీ దగ్గర ఉండే పర్సులో కూడా ఒక రాగి నాణెము ఉండేలా చూసుకోవాలి. ఈ ఐదు ప్రదేశాల్లో రాగి ఉంటే మీ ఇంట్లోకి బంగారం వస్తుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.